45 సంవత్సరాల అక్క చెల్లెమ్మలకి 18,750 ఇస్తానంటే ఏం వాళ్ళ చేతులు కాళ్ళు ఏమైనా పడిపోయినాయా? 45 సంవత్సరాలకి ఎవడైనా డబ్బులు ఇస్తాడా అని చెప్పేసి ఇదే పెద్ద మనిషి వ్యంగ్యంగా మాట్లాడినాడు. వాలంటీర్లను పెడితే వాలంటీర్లది అదేమన్నా ఉద్యోగమా? గోనె సంచి మోసే ఉద్యోగం, వాళ్ళ ఇళ్ళ కాడికి వచ్చేసి భార్యాభర్తల మధ్యలో తగులు పెట్టే ఉద్యోగం అని చెప్పేసి ఇదే వ్యక్తి కించపరిచినటువంటి పరిస్థితి. నేను కానీ అధికారంలోకి వస్తే సచివాలయం వ్యవస్థని రద్దు చేస్తానని చెప్పేసి ఇదే పెద్ద మనిషి ఆనాడు మాట్లాడినాడు. కానీ ఈరోజు ఎలక్షన్లు వచ్చినాయి, మళ్ళీ మీరు ఓట్లు వేయాలి కాబట్టి ఈరోజు ఏం చెప్తున్నాడు? అమ్మా జగనన్న అమ్మఒడి ఇస్తున్నాడా తల్లి, నేను కూడా ఇస్తాను, నన్ను నమ్మండి అని చెప్పేసి చెప్తున్నాడు. అమ్మా 18,750 జగనన్న ఇస్తున్నాడా, నేను కూడా ఇస్తాను, నన్ను నమ్మండి అని చెప్పేసి ఈరోజు వచ్చి చెప్పుకుంటున్నాడు. రైతు భరోసా జగనన్న ఇస్తున్నాడా, నేను కూడా రైతు భరోసా లాంటి పథకం ఇస్తాను తల్లి, నన్ను నమ్మండి అని చెప్పేసి ఈరోజు కోరుకుంటున్నాడు. ఇంటికాడికి పెన్షన్ జగనన్న పంపించినాడా, నేను కూడా ఇంటికాడికి పెన్షన్ పంపిస్తాను, నన్ను నమ్మండి అవ్వా తాతలు అని చెప్పేసి ఆయన చెప్పుకుంటున్నాడు. కానీ మీరందరూ కూడా ఒక్కటి గుర్తుపెట్టుకోండి, జగనన్న కొత్తగా వచ్చిన తర్వాత ఈ 5 సంవత్సరాల్లోనే వచ్చిన మొదటి సంవత్సరం నుంచే ఇవన్నీ కూడా చేసుకుంటూ వెళ్ళినాడు.